కలచెదిరిపోయిందిరా భూతల్లి కన్నీళ్లు పెడుతుందిరా, కలచెదిరిపోయిందిరా భూతల్లి కన్నీళ్లు పెడుతుందిరా, బలముడిగిపోతుందిరా ఆ తల్లి ఫలమివ్వలేనందిరా, బలముడిగిపోతుందిరా ఆ తల్లి ఫలమివ్వలేనందిరా. దుష్ట రసాయనాలు డొక్క నిండా నింపి మట్టి శక్తినంతా మాయం చేస్తూ ఉంటే నాకే బతుకు లేదురా ఓ కొడక నిన్నెట్ట బతికిద్దురా, నాకే బతుకు లేదురా ఓ కొడక నిన్నెట్ట బతికిద్దురా.
The agriculture institutes and also some governments claim that by means of the Green Revolution, they, the nation is self-sufficient in food grain production.
వ్యవసాయ విశ్వవిద్యాలయాల వారు, అలాగే కొన్ని ప్రభుత్వాల వారు కూడా హరిత విప్లవం వల్ల మన దేశం ఆహార ధాన్యాల ఉత్పత్తి విషయంలో స్వయం సమృద్ధిని సాధించగలిగింది అని చెబుతూ ఉంటారు.
Let us verify whether it is correct or wrong, because Indian Constitution has given the right to everybody to verify all the truth which are kept by the scientists and governments.
ఈ వాదన ఎంతవరకు సమంజసమో మనం పరిశీలిద్దాం. ఎందుకంటే శాస్త్రజ్ఞులైన ప్రభుత్వమైన మన ముందుంచిన వాస్తవాల్ని పరిశీలించి అవి ఎంతవరకు నిజమో తేల్చే అధికారాన్ని భారత రాజ్యాంగం మనందరికీ ఇచ్చింది.
In two thousand seven, the government of India has imported one hundred fifty lakh metric ton of the wheat from the international market on the rate one hundred ninety-two dollars per ton. That means sixteen hundred rupees per quintal.
రెండు వేల ఏడవ సంవత్సరంలో భారతదేశం నూట యాభై లక్షల మెట్రిక్ టన్నుల పరిమాణంలో గోధుమను ఇతర దేశాల నుంచి టన్నుకు నూట తొంభై రెండు డాలర్ల ధరను వెచ్చించి, అంటే క్వింటాలుకు పదహారు వందల రూపాయల ధరను వెచ్చించి నూట యాభై లక్షల మెట్రిక్ టన్నులను ఇతర దేశాల నుంచి గోధుమను దిగుమతి చేసుకుంది.
Domestic consumption of the pulses of Indian people every year is near about two hundred fifty-four lakh metric ton.
భారతదేశంలో ఏటా వినియోగించబడే పప్పుధాన్యాలు రెండు వందల యాభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు.
And we are producing only one seventy to one eighty metric ton, lakh metric ton every year, the pulses production.
మనము ప్రతి సంవత్సరం ఉత్పత్తి చేస్తున్నది నూట డెబ్భై రెండు నుంచి నూట ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల పప్పుధాన్యాలను మాత్రమే.
That means every year the government of India is importing seventy to more than seventy lakh ton pulses from international market every year.
అంటే భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం డెబ్భై లక్షల మెట్రిక్ టన్నులకు మించిన మోతాదులో పప్పు ధాన్యాలను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ ఉంది.
We are importing lakhs of the ton of the edible palm oil from Southeast Asian countries just like Philippines, Malaysia, Indonesia and also other countries.
అలాగే మనం లక్షల మెట్రిక్ టన్నుల మోతాదులో వంట నూనెలను ఆగ్నేయాసియా దేశాలైన ఫిలిప్పీన్స్, మలేషియా, ఇండోనేషియా వంటి ఇతర దేశాల నుంచి ప్రతి సంవత్సరం దిగుమతి చేసుకుంటూ ఉన్నాం.
We are importing lakhs of the ton of the soybean edible oil from China, Brazil and America, lakhs of ton every year.
అలాగే లక్షల టన్నుల్లో సోయాబీన్ వంట నూనెలను కూడా చైనా, బ్రెజిల్, అమెరికా దేశాల నుంచి ప్రతి సంవత్సరం దిగుమతి చేసుకుంటూ ఉన్నాం.
India is importing hundred percent potassium fertilizer from international market every year.
భారతదేశం అంతర్జాతీయ బజారు నుంచి ప్రతి సంవత్సరం పూర్తిగా పొటాష్కు సంబంధించినటువంటి ఎరువులను దిగుమతి చేసుకుంటూ ఉంది.
India is importing near about seventy to seventy-four percent phosphatic fertilizer every year from the international market.
అంతర్జాతీయ బజారు నుంచి ప్రతి సంవత్సరం డెబ్బై నాలుగు శాతం ఫాస్ఫేట్కి సంబంధించినటువంటి ఎరువుల్ని దిగుమతి చేసుకుంటూ ఉంది.
And India is importing more than seventy lakh metric ton, seventy percent of the nitrogenous fertilizer from the international market every year.
అలాగే నత్రజనికి సంబంధించిన ఎరువులను కూడా డెబ్బై శాతానికి పైగా భారతదేశం ప్రతి సంవత్సరం అంతర్జాతీయ బజారు నుంచి దిగుమతి చేసుకుంటూ ఉంది.
Simultaneously, we are importing technology also, because genetically modified seed, that genetic engineering is not Indian technology, it is a foreign technology. We are importing.
వీటితో పాటు మనము సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ ఉన్నాం. ఈ జన్యు పరివర్తన చెందించినటువంటి విత్తనాలు కూడా భారతీయ వ్యవసాయ పరిజ్ఞానం కాదు, అది కూడా విదేశాలకు చెందిన వ్యవసాయ విధానం.
If it is the truth that we are importing lakhs of the ton of the food every year from international market, how we can we dare that we are self-sufficient in the food production? It is totally wrong. These people are misguiding the nation that India is self-sufficient in the food production by means of the Green Revolution.
కాబట్టి ఒకవైపు ప్రతి సంవత్సరం లక్షల మెట్రిక్ టన్నులలో ఆహార పదార్థాలను దిగుమతి చేసుకుంటూ, మరోవైపు ఈ హరిత విప్లవం వల్ల మనము ఆహార ధాన్యాల ఉత్పత్తి విషయంలో స్వయం సమృద్ధిని సాధించాము అని చెప్పడం పూర్తిగా అసమంజసం, అవాస్తవం. కాబట్టి ఈ వాదన అబద్ధం.
The reality of the truth should be accepted by every government and agriculture scientist also. That in the past, our country was not self-sufficient. Today also, we are not self-sufficient. And if the policy will be continued same in future, in future also, we will not self-sufficient in the food production.
కాబట్టి ప్రభుత్వాలు కావచ్చు, వ్యవసాయ శాస్త్రజ్ఞులు కావచ్చు, మనం ఆహార ధాన్యాల ఉత్పత్తి విషయంలో గతంలో ఎప్పుడూ స్వయం సమృద్ధిని సాధించలేదు. ప్రస్తుతం కూడా స్వయం సమృద్ధిని కలిగి లేము. ఇప్పుడు అనుసరిస్తున్నటువంటి వ్యవసాయ విధానాలనే కొనసాగించినట్లయితే భవిష్యత్తులో కూడా ఆహార ధాన్యాల ఉత్పత్తి విషయంలో మనం స్వయం సమృద్ధిని సాధించే అవకాశం లేదు.
There was my lecture at Indian Council of Agriculture Research, Pusa, New Delhi, I C A R, and all scientists were present, H O Ds were present, and I asked some question to the scientists of I C A R. I C A R is the nodal agency which gives the syllabuses to the all agriculture universities.
ఇంతకుముందు I C A R, Indian Council of Agriculture Agricultural Research అనే సంస్థలో ఏదైతే భారతదేశంలోని వ్యవసాయ విశ్వవిద్యాలయాలన్నింటినీ అనుసంధానం చేసే కేంద్ర బిందువైనటువంటి సంస్థలో ఇంతకుముందు ఒక ఉపన్యాసం ఇవ్వడం జరిగింది.
I asked some question to the scientist of I C A R. Tell me, by means of the chemical farming, by utilizing chemical fertilizer and poisonous insecticides, whether the fertility and productivity of the soil is increased or decreased? They accepted decrease. Why you are promoting? Why you are promoting chemical farming? If you know that by means of the chemical farming, fertility and productivity of soil is decreased continuously, why you are promoting? They are having no answer. They are not having no answer.
ఆ కార్యక్రమంలో అక్కడ హాజరైనటువంటి శాస్త్రజ్ఞులను ఈ విధంగా నేను ప్రశ్నించాను, మీరు ఒక విషయం చెప్పండి, ఈ రసాయన ఎరువులు, విషమయమైనటువంటి విషపూరితమైన క్రిమి సంహారకాలను ఉపయోగిస్తూ ఉంటే నేల యొక్క సారము, దిగుబడి శక్తి ఇవి పెరుగుతాయా తగ్గుతాయా అంటే వారందరూ కలిసికట్టుగా ఇచ్చినటువంటి సమాధానం, ఈ రసాయన ఎరువులు, విషపూరితములైనటువంటి క్రిమి సంహారకాలను, పురుగుల మందులను వాడితే భూసారము, భూమి యొక్క దిగుబడి శక్తి రాను రాను తగ్గుతుంది తప్పితే పెరగదు అని. మరి అటువంటప్పుడు దీన్ని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అని వారిని ప్రశ్నించడం జరిగింది.
Tell me, I asked, because of the chemical insecticide spraying on the standing crop, whether our food is contaminated by poison, yes or no? He said, yes, it is contaminated by poison.
ఇలా పెరిగిన పంట పైన విషమయమైనటువంటి రసాయన క్రిమి సంహారకాలను, పురుగుల మందులను చల్లడం వల్ల ఆ ఆహార పదార్థాలు విషపూరితములు అవుతున్నాయా లేదా అని కూడా వారిని ప్రశ్నించడం జరిగింది. వారు అందుకు కూడా అంగీకరించారు, నిజమే, ఈ క్రిమి సంహారకాల వల్ల ఆహార పదార్థాలు విషపూరితం అవుతున్నాయి అని వారు ఒప్పుకున్నారు.
That means agriculture scientists know by means of the poisonous chemical insecticides, the entire food is contaminated by the poison, and when we take that poisonous food, our resistance power is decreased. Ultimately, we suffer by cancer, diabetes and heart attack and ultimate death. Ultimate death. They know why they are promoting chemical farming.
కాబట్టి
Everybody has to ask them that question. Everybody. It is right of the every person.
కాబట్టి ఈ విషపూరితములైనటువంటి పురుగుల మందులను చల్లడం వల్ల ఈ ఆహార పదార్థాలన్నీ కూడా విషపూరితం అవుతున్నాయని, అటువంటి ఆహార పదార్థాలని తీసుకోవడం వల్ల మన శరీరాలలో కూడా రోగనిరోధక శక్తి తగ్గి మనము క్యాన్సర్, మధుమేహం, గుండె జబ్బుల వంటి ప్రమాదకరమైనటువంటి జబ్బుల బారిన పడి మనము బాధపడుతున్నామని ఈ శాస్త్రజ్ఞులకు కూడా తెలుసు. అది తెలిసినప్పటికీ కూడా వారు దీనినే ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇలా ఎందుకు చేస్తున్నారు అని మనం నిలదీయవలసినటువంటి అవసరం ఉంది.
Those soils in India which were giving hundred ton sugarcane production per acre, thirty quintal paddy production per acre and wheat production per acre, now entire soil is become barren. No single grass can grow there. No single seed can germinate. Totally become barren.
ఒకప్పుడు ఎకరానికి వంద టన్నుల చెరకును ఇచ్చినటువంటి నేలలు, అలాగే ఎకరానికి ముప్పై క్వింటాళ్ల వరిని, గోధుమని మనకు ఇచ్చినటువంటి నేలలు ఇప్పుడు పూర్తిగా బంజరు భూములుగా, ఒక్క గింజ కూడా మొలకెత్తలేనంత నిస్సారంగా తయారైపోయాయి.
That means chemical farming destroyed the soil fertility and productivity, not even destroyed the texture and structure of the soil also.
అంటే ఈ రసాయన వ్యవసాయం భూమి యొక్క సారాన్ని, దిగుబడి శక్తిని నాశనం చేయడంతో పాటు ఈ భూమి యొక్క సహజమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి రచనను, అది తయారీ ఎలాగైతే సహజంగా ఉంటుందో దానిని కూడా పూర్తిగా పాడు చేసింది.
Quit the chemical farming from your mind. Avoid chemical farming. Immediately you take the decision. It is a pre-planned conspiracy to exploit not only the Indian economy, to exploit natural resources also.
కనుక మిత్రులారా, మీరు మీ మనసుల నుంచి ఈ రసాయన వ్యవసాయాన్ని పూర్తిగా తొలగించండి, దానిని చెరిపి పారేయండి. ఎందుకంటే ఈ రసాయన వ్యవసాయ విధానం అన్నది భారతీయ ఆర్థిక వ్యవస్థను అలాగే భారతదేశంలోని ప్రకృతి వనరులను పాడు చేయడానికి అంతర్జాతీయ స్థాయిలో పన్నబడినటువంటి ఒక కుట్రగా మనం చెప్పుకోవాలి.
తల్లి బిడ్డ కుండే పేగు బంధము, నీకు నాకు ఉంది మెతుకు బంధము, నీకు నాకు ఉంది మెతుకు బంధము. నా శక్తి యుక్తిని నాశనము చేసేటి కృత్రిమ ఎరువులు కూడి పెడితివి నాకు, కృత్రిమ ఎరువులు కూడి పెడితివి నాకు. కడుపంతా పుండాయరా ఓ కొడక కనిపించలేకున్నారా, కడుపంతా పుండాయరా ఓ కొడక కనిపించలేకున్నారా. కలచెదిరిపోయిందిరా భూతల్లి కన్నీళ్లు పెడుతుందిరా, బలముడిగిపోతుందిరా ఆ తల్లి ఫలమివ్వలేనందిరా. ఏక పంటలతోటి ఎతలు వస్తాయి, ఏటేట పంటలు మార్పిడి చేయాలి, ఏటేట పంటలు మార్పిడి చేయాలి. సహజ వ్యవసాయమే శక్తినిచ్చిన నాకు, ఆ బాటాలకు పోయి ఆగమైపో మాకు, ఆ బాటాలకు పోయి ఆగమైపో మాకు. ప్రకృతి వ్యవసాయము ఓ కొడక ఆరోగ్య ఫలసాయము, ప్రకృతి వ్యవసాయము ఓ కొడక ఆరోగ్య ఫలసాయము. కలచెదిరిపోయిందిరా భూతల్లి కన్నీళ్లు పెడుతుందిరా, బలముడిగిపోతుందిరా ఆ తల్లి ఫలమివ్వలేనందిరా.